చిత్తూరు జిల్లా ముదిగోళం రైతు నాగభూషణం నాయుడు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. తన భూమిని సర్వే చేయకుండా రెవెన్యూ అధికారులు కాలయాపన చేస్తున్నారని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. 4 ఏళ్లుగా ఆఫీస్ చుట్టూ తిరుగుతున్న అధికారులు పట్టించుకోలేదని ఆరోపించారు. తనకు ఇక ఆత్మహత్య శరణ్యమని తహసీల్దార్ ఆఫీస్ వద్ద ఆందోళనకు దిగారు. తహసీల్దార్ శ్రీనివాసులు సైతం అవినీతిపరులతో చేతులు కలిపి తనను ఇబ్బంది పెడుతున్నారని రైతు ఆందోళన వ్యక్తం చేశారు. తహసీల్దార్ వాహనానికి అడ్డంగా పడుకుని నిరసన తెలిపారు.
ఈయన ఏదైనా కొత్త వచ్చి ఈయన న్యాయం చేస్తాను. ఇప్పుడు 3 ఏళ్ళు తిరుగుతా ఉన్నా, పేపర్లు కాదు అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. లేదా నేను ఏం మాట్లాడను ఇస్తే మేడం. ఆ ఎవరు వచ్చిన రైతు అతనికి ఆ రైతుకి ఏం హక్కు ఉండదు. ఆ ఎండోర్స్మెంటే కదా అడుగుతాను, మీ తప్పే అని నేను చెప్పలేదు కదా. మీరేం దాన్ని దాచిపెట్టేదా? ఇంకొక హాఫ్ అన్ అవర్లో సరే స్టార్ట్ కాబోతున్నాం కాబట్టి వద్దు అని చెప్పేసి చచ్చిపోవడం ఉంటారు. మీ ముఖంగా పత్రిక ముఖంగా చూడండి, తహసీల్దార్ ఏం చెప్తాను, చచ్చిపోవడం అంటున్నాడు. 3 సంవత్సరాల తిరుగుతుంటే ఒక రైతు ఒక పేదోడు అప్పులు చేసుకుని చచ్చిపోతూ ఉంటారు. నేనే నాకు చేసి కళ చేసి మిమ్మల్ని ఆ సర్వే చేసి సర్వే చేస్తారు. ఆయన ఈయన వద్దంటున్నాడు, ఎండార్స్మెంట్ కూడా ఈయనకంట. మేడం, ముదిగోళం రెవెన్యూ గ్రామం పందిగుట్టూరు. మాకు మా రెవెన్యూలో 15, 27 ఒకటో లీటర్లో మా పిత్రార్జితం ద్వారా ఆనందముల భాగం 2 ఎకరాలు ఉన్నది. ఈ సర్వే చేసి మాకు 1B పొందుటకు 1B passbook పటాదారు పాస్బుక్ పొందుటకు 3 ఏళ్ళకి తిరుగుతూ ఉండ. ప్రతి అంటే ఇంతకు ముందు తహసీల్దారు పడేది, ఈయన కూడా మొన్న 24 తేదీ డేట్ ఇచ్చినాడు, రికమెండేషన్ చేసినాడు, అన్నీ చేసినాడు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు సర్వేయర్ గారిని, మండల సర్వేయర్ గారిని వద్దు వచ్చాయని చెప్పేసి అన్నాడంట. ఆ మాట మాకు మండల సర్వేయర్ గారు చెప్పినాడు. వచ్చి ఇప్పుడు అడిగితే నేను చెప్పలేదు అంటాడు, ఒక మాట నాకు సంబంధం లేదు అంటాడు. ఏం సార్ మీరు చెప్పినారని చెప్పేసి సర్వేయర్ గారు ఆఫ్ చేసినాడు, మాకు సర్వే జరగాల, బౌండరీకి వచ్చేసి ఎండార్స్మెంట్ కావాలా, ఎవరో వచ్చి మీకు అబ్జెక్షన్ చెప్పినారంటే యారైతే హక్కుదారుడా లేదంటే పక్క బాధ్యతుడా లేదంటే అతనికి ఏమైనా కోర్టు కాపీలు ఏమన్నా ఆర్డర్ కాపీలు ఏమైనా ఉన్నాయా అయితే చూపించమంటే మీ ఆర్డర్ ఎండార్స్మెంట్ అవంతా నాకు తెలియదా, నాకు తెలియదు, నేను అటుంటే నేను ఊరు బస్సు చేస్తాను, సత్య సావు పోయా సావు అటుంటున్నాడు.